తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకున్నాయి. బీజేపీతో పొత్తు కోసం అమిత్ షా ఇంటి చుట్టూ చక్కర్లు కొడుతూ ఉన్నారు. అండ్ బీజేపీ కలిసి వస్తుంది కలిసి వస్తుంది చెప్పి ఎప్పటి నుంచో వేచి చూసి వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఢిల్లీకి ఢిల్లీ పెద్దలు రౌండ్లు వేసుకునే వాళ్ళట, బూతులు తిట్టే వాళ్ళట. ఆయన ఆయన భరించుకుంటూ మరి టీడీపీని బీజేపీని కలపడం కలపడం కోసం, మరి ఏమన్నారో పేరు తెలియదు కానీ కలపడం కోసం ఆయన ప్రయత్నాలు చేసేవారట. అదే సమయంలోనే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి జనసేన మీద ప్యాకేజీ ఇస్తారని, అది ఒక కూలీ పార్టీ అని, అదొక టెంట్ అని, ఎక్కడ ఎవరికి అవసరమైతే ఆ టెంట్ లీజుకిస్తుంటారని రకరకాల విమర్శలు చేస్తూ ఉన్నారు. పద్నాలుగులో ఒకరితో పొత్తు, పంతొమ్మిదిలో ఒకరితో పొత్తు, ఇరవై నాలుగులో ఇంకొకరితో పొత్తు, రకరకాలుగా. సో దీన్ని ఏమంటారు, దీన్ని కౌంటర్ చేయడం కోసం కావచ్చు తాజాగా జనసేన పార్టీ వాళ్ళ ట్విట్టర్లో ఓ ఇంకో పీకే ఉండే కదా ప్రశాంత్ కిషోర్, ఆయన మాటలు ఎక్కడో పాతది కొన్ని కట్ చేసి పెట్టి మాతో పొత్తు కోసం వైసీపీ వెంపర్లాడింది రెండు వేల పదిహేడు అప్పుడు, మాతో పొత్తు కోసం ప్రాధేయపడింది అని చెప్పి రాసుకుంటూ ఆ ప్రశాంత్ కిషోర్ది ఓ పది సెకండ్ల చిన్న బిట్టు, పది పదిహేను సెకండ్ల చిన్న బిట్టు వీడియో ట్విట్టర్లో యాడ్ చేశారు. ఇప్పుడు బేసిక్గా అది పాతది. ఆయన ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ చంద్రబాబుతో డీల్ కుదిరింది కాబట్టి మాట్లాడడం ఎన్నైనా మాట్లాడతారు, బట్ అది పాతది. మాట్లాడడం ఎన్నైనా మాట్లాడతారు. ఇటువంటివి రకరకాల కొత్త కొత్త స్క్రిప్ట్లన్నీ వస్తాయి, అది వేరే విషయం అనుకోండి. బట్ ఈ జనసేన పార్టీ షేర్ చేసిన ఈ వీడియోలోనే ఎక్కడ వైసీపీ పొత్తు కావాలని చెప్పి ప్రాధేయపడ్డట్లు అందులో ఏం లేదు. దాంట్లో ప్రశాంత్ కిషోర్ ఏం చెప్తున్నారు, నంద్యాల బై ఎలక్షన్స్లో వైసీపీ ఓడిపోయిన తర్వాత జనసేనతో పొత్తు పరిశీలిస్తే ఎలా ఉంటుంది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కొందరు, ఆ పార్టీ సానుభూతి పరులు కొందరు చెబితే, అంతే కొందరు చెబితే అక్కడ కట్ చేసేశారు. కంటిన్యూషన్ ఏంటో తెలుసా, జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా రిజెక్ట్ చేశారు, అటువంటి పరిస్థితి రాదు, అసలు అదొక పొలిటికల్ పార్టీనా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు అన్నది నెక్స్ట్ కంటిన్యూస్ సెంటెన్స్. ఆ రొంత కట్ చేసి జనసేనతో పొత్తు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి అప్పుడు కొందరు అన్నారని, ఆ ప్రాధేయపడ్డారు మాతో పొత్తు కోసం. ఎవరిని అడిగారు? పవన్ కళ్యాణ్ చెప్పమనండి, పవన్ కళ్యాణ్ చెప్పమనండి, వైసీపీ వాళ్ళు నాతో పొత్తు కోసం వెంపర్లాడారు. అదే జనసేన వాళ్ళే పొత్తు కోసం రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీతో పొత్తు కోసం వెంపర్లాడారు, అడిగారు. కానీ జగన్ అసలు ఫోన్ కాల్స్ అటెండ్ చేయడం కాదు, అటువంటి ముచ్చటే తీసుకురాకండి అని చెప్పి క్లియర్ కట్గా చెప్పేశారన్నది చాలామంది చాలా డయాస్ల మీద చెప్పిన మాటే. ఇది ఒక ఉత్తుత్తి ఆనందం. అంటే మేమందరితో పొత్తులు పెట్టుకుంటాం, పొత్తులు పెట్టుకు పెట్టుకుంటామని చెప్పి మీరు విమర్శలు చేస్తున్నారు కదా, మీరు కూడా మాతో పొత్తుకు ప్రాధేయపడ్డారు చూడండి, అసలు అందులో ప్రాధేయపడ్డట్లు లేదు.
వైసీపీ వాళ్ళు ఎవరిని వీళ్ళని కాంటాక్ట్ చేసినట్లేదు. అందులో అది ప్రశాంత్ కిషోర్ది ఫుల్ కనీసం ముప్పై సెకండ్ల కంటిన్యూస్ వీడియో కూడా లేదు. ఇప్పుడు నంద్యాల బై ఎలక్షన్ తర్వాత జనసేనతో పొత్తు పెట్టుకుంటే బాగుంటుందని కొందరు వైసీపీ సానుభూతి పరులు, కొందరు వైసీపీలో వాళ్ళు చెబితే జగన్ క్లియర్గా రిజెక్ట్ చేశారు, అదంతా కట్ చేసేశారు. ఇదో తుత్తి, ఇదో ఉత్తుత్తి ఆనందం, ఎందుకంటే వైసీపీ కూడా ప్రాధేయపడింది అని చెప్పుకొని ఏదో అదో రకమైన ఆనందం. అదేదో అంటారే, సముద్రంలో కొట్టుకుపోయే వాళ్ళకు గడ్డిపోచ కూడా ఓ ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది అన్నట్టు ఇప్పుడు పొత్తులను తిరుగుతున్నారు, ఢిల్లీ వాళ్ళతో తిట్టించుకుంటున్నారు, ప్రజలతో తిట్టించుకుంటున్నారు, క్యాడర్తో తిట్టించుకుంటున్నారు. అటువంటిప్పుడు అదో వైసీపీ కూడా మా కోసం ప్రాధేయపడిందని చెబితే కనీసం క్యాడర్లో ఏ వాళ్ళ కొందరికి ఇంగ్లీష్ వచ్చు, ఇంగ్లీష్ రాదు, నిజమేందో అబద్ధమేందో తెలియదు కదా, ఏదో ప్రాధేయపడిందని ఒక నాలుగు అక్షరాలు కనిపిస్తాయి జనసేన రాసుకున్నవి, ఇంకా అదే నిజమని చెప్పి మా వాళ్ళు ఏదో ఆనందపడతారులే పాపం అని చెప్పి వాళ్ళ ఆనందం కోసం అండ్ ఆ ట్వీట్ వేసిన వాళ్ళ ఆనందం కోసం ఏదో బుద్ధి సరదా తీర్చుకోవడం తప్పితే అసలు దీంట్లో ఏమైనా అర్థం పర్థం ఉందా?